హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే.
నేను సన్ రే రిసార్ట్లో బెస్ట్గా వాతావరణంలో హ్యాపీగా అనిపిస్తుందో, నేచర్ చాలా అద్భుతం అన్నమాట.
ఎంత
ఈ అద్భుతంలో మేము మంచిగా హాట్ ఎఫ్రెష్ ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా ఉంది. బ్యూటిఫుల్ ఆపర్చునిటీ మా లైఫ్లో చాలా అద్భుతంగా అనిపిస్తుంది. Thanks to my Sunrise resort experience wow అన్నమాట.
coach.
మీరు కూడా ఒకసారి అద్భుతంగా ఇది ఎంజాయ్ చేయండి, మీకు కూడా బాగా Support అవుతుంది.
My coach.
Wonderful opportunity in my life. Thank you Jagan sir and Vimala madam. Thank you my team. Wonderful happiness moment. Thank you. అందరికీ నమస్తే. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ సన్ రే రిసార్ట్లో మంచిగా హెల్దీ న్యూట్రిషన్ అనమాట. చాలా అద్భుతంగా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఈ ఫ్లేవర్ చాలా ఇష్టం. రోజ్ కీర్ అండ్ కుల్ఫీ చాలా అద్భుతంగా ఉంది ఎక్స్పీరియన్స్ కూడా. యాక్చువల్లీ ఇప్పుడు టిఫిన్ టైం అనమాట. అలాగే అన్లిమిటెడ్ టిఫిన్, కానీ ఈ న్యూట్రిషన్ తీసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అందుకే ఎంజాయ్ చేస్తున్నాను. Thank you. So night experience చాలా అద్భుతంగా అనిపించింది. అండ్ టుడే మార్నింగ్ కూడా చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ కోసం, చాలా అద్భుతమైన ఇన్ఫర్మేషన్ కోసం మేము వెయిట్ చేస్తున్నాము. ఈరోజు నైట్ అంటే సెవెన్ సిక్స్ వరకు కూడా ఇక్కడే ఉంటాము. అనేది చాలా అద్భుతం అన్నమాట. మీరు మా కమ్యూనిటీలో మంచిగా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మేము మీకు సపోర్ట్ చేస్తాము. మాతో పాటు మీరు కూడా కపుల్గా ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఫ్యామిలీతో వచ్చాము. ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది. మీరు కూడా మంచిగా మాతో పాటు వస్తూ మంచిగా ఎంజాయ్ చేయడానికి ఈ కమ్యూనిటీ మీకు సపోర్ట్ అవుతుంది. Thank you so much.
Thanks to MAP Group. Thanks to MAP Group. Thanks to MAP Group. Thanks to MAP Group. Thanks to MAP Group and Marcus. Thanks to MAP Group.